Leo devotional ప్రేక్షకులకు నమస్కారం. నేను మీ లాలిత్య. ఈ రోజు మనతో పాటు మిసెస్ sravanthi గారు ఉన్నారు. ఆవిడతో మాట్లాడి బర్త్ నెంబర్ సెవెన్ ఉన్న వాళ్ళ లైఫ్ ఎలా ఉంటుంది, వాళ్ళకు వచ్చే అప్స్ అండ్ డౌన్స్ ఏంటి, వాళ్ళు ఎలా ఓవర్కమ్ చేయాలి వాళ్ళ లైఫ్లో అనే దాని విషయం అడిగి తెలుసుకుందాం. నమస్తే అమ్మ.
నమస్తే లాలిత్య.
అమ్మ చెప్పండి, బర్త్ నెంబర్ సెవెన్ ఉన్న వాళ్ళు ఎలా ఉంటారు, వాళ్ళ బిహేవియర్ అవనివ్వండి, వాళ్ళ లైఫ్ అవనివ్వండి, ఎలా ఉంటుంది?
సెవెన్ నెంబర్ అంటే డేట్స్లో సెవెన్, సిక్స్టీన్త్ అట్లనే ట్వంటీ ఫిఫ్త్ ఈ డేట్స్లో పుట్టిన వాళ్ళందరూ సెవెన్ కిందకే వస్తారు. నేను అందరూ చెప్పేది, నేను కూడా చెప్పేది ఏంటంటే సిక్స్టీన్త్ అనేది blasting number.
Okay.
So sixteen number, అసలు సెవెన్ నెంబర్ ఉన్న వాళ్ళకి ఖచ్చితంగా కరెక్షన్ ఇంపార్టెంట్. కరెక్షన్ అనేది చాలా ఇంపార్టెంట్ సిగ్నేచర్స్ పరంగా, numerology పరంగా.
ఓకే.
అందులో సిక్స్టీన్త్ అనేది ఇంకా ఇంపార్టెంట్ గా కరెక్షన్ తీసుకోవాల్సిన నెంబర్ ఇది. వీళ్ళు చాలా ఆధ్యాత్మికంగా ఉన్నత స్థాయికి వెళ్ళాలని ఆలోచిస్తారు. ఏదో ఒక లైఫ్ లో ఎక్కడో అక్కడ ఆధ్యాత్మికంగా ముందుకు వెళ్తారు, అందరికంటే కూడా చాలా సుని సునిశ్చితంగా వెళ్తారు అనమాట. అంటే అది కూడా ఒక సైన్స్ లాగా, వాళ్ళకన్ని ప్రూఫ్స్ లాగా ఉండాలన్నమాట. గురువుని ఎన్నుకున్నారనుకోండి, ఆ గురువు ఇప్పుడు ఎగ్జాంపుల్ సివి రామన్ గారు ఉన్నారు, ఎక్కిరాల కృష్ణమాచార్య ఈకే మాస్టర్ గారు ఉన్నారు, అలాంటి వాళ్ళని ఎన్నుకుంటారు. ఏదో నేను ఇట్లా ఇన్ని పూలు పెడితేనే పని అవుతుందా, పాలాభిషేకం చేస్తేనే పని అవుతుందా అన్న వాదనతో ఉంటారు. అట్లా స్పిరిచువల్ గా ముందుకు వెళ్ళినా కూడా ఎక్కువగా చదవడము, వేరే వాళ్ళని ఫాలో అవుతూ, అలాంటి గురువుల్ని ఫాలో అవుతూ ముందుకెళ్ళడం అనేది ఉంటుంది నెంబర్ సెవెన్ వాళ్ళకి.
ఓకే.
ఇంకోటి ఏంటంటే ఆధ్యాత్మికంగా ఎందుకు రిలేటెడ్ అంటే ఇప్పుడు ఏడు కొండలు తీసుకుంటే సెవెన్ తిరుపతి వెంకటేశ్వర స్వామి, అలా ఆధ్యాత్మికంగా టచ్ ఉంటుంది అనమాట వీళ్ళకి. దానివల్ల అంటే కేవలం వెంకటేశ్వర స్వామి అని కాదు, ఆ నెంబర్కి టచ్ ఉందని, కనెక్టివ్ కనెక్టివిటీ ఉందని చెప్పాను మీకు.
అదే కనెక్టెడ్గా.
అలా సప్త సముద్రాలు, అలా అలా మీకు నెంబర్ సెవెన్ అనేది నేచర్కి కూడా కొద్దిగా కనెక్ట్ ఉంటుంది, స్పిరిచువల్గా కూడా కనెక్టివిటీ ఉంటుంది.
అవును,
అయితే వీళ్ళల్లో వీళ్ళ మనసులో ఏముంది అనేది ఎవరికి తెలియదు అనమాట. పేరెంట్స్ కూడా తొందరగా తెలుసుకోలేరు.
తెలుసుకోలేరు.
శత్రుత్వం అనేది ఎవరితోనూ పెట్టుకోరు, అందరితోనూ నచ్చినా నచ్చకపోయినా మాట్లాడతారు అందరితోనూ. అందరూ ఇప్పుడు మిమ్మల్ని వాళ్ళు ఎందుకు మీ వాళ్ళు మిమ్మల్ని తిట్టారు కదా, మీరు ఎందుకు మాట్లాడుతున్నారు అంటే, వాళ్ళు నన్ను తిట్టారు సరే, మళ్ళీ వాళ్ళే వచ్చి మాట్లాడారు కదా అనుకుంటారు. అంతేగాని వీళ్ళు మళ్ళీ నెక్స్ట్ కూడా ఇట్టనే బిహేవ్ చేస్తారేమో, మనం ముందే జాగ్రత్తగా ఉంటే పోతుంది, అట్లాంటి ఆలోచనలు ఉండవన్నమాట. ఎనిమిటీ అనేది మైండ్లో పెట్టుకోరు అస్సలు, పొరపాటున కూడా. ఒకవేళ ఎప్పుడైనా ఎనిమిటీ పెట్టుకుంటే వాళ్ళ మొహం చూడరు, ఇంకా అంత రేంజ్లో పెట్టుకుంటారు వీళ్ళు.
ఓకే.
అండ్ మా మితభాషి అని మనం అనలేము, ఎందుకంటే ఇష్టం ఉన్న వాళ్ళతో చాలా ఫ్రీగా మాట్లాడేస్తూ ఉంటారు. కొత్త వాళ్ళతో అంత తొందరగా కనెక్ట్ అవ్వడం అనేది తక్కువ అన్నమాట.
జరగదు.
అది మీకు ఫిలిం పర్సనాలిటీస్లో చూసుకోవాలంటే అనుష్క, తెలుగు హీరోయిన్ అనుష్క నెంబర్ సెవెన్లోనే నవంబర్ సెవెంత్ అమ్మాయి పుట్టింది.
ఓకే. అవును, అనుష్క
అట్లా కొంచెం ఏంటంటే వాళ్ళ లైఫ్లో ఏం జరుగుతోంది అనేది అవతల వాళ్ళకి తెలియనివ్వకుండా వాళ్ళ పర్సనల్ వాళ్ళ పర్సనల్ది పర్సనల్గా అటు పెట్టుకోవాలి, ఉంచాలి అన్న ఫీలింగ్, ఎవరిని ఎక్కడ ఉంచాలో అక్కడ ఉంచాలి అనే ఫీలింగ్లోనే ఉంటారు.
గోప్యంగా ఉంచాలి.
ఎవరైనా కూడా ఈ number seven వీళ్ళకి కంపల్సరీగా ఎందుకు నేను కరెక్షన్ చేయాలి అని అనుకుంటాను, కరెక్షన్ ఇంపార్టెంట్ ఎందుకు చెప్తాను అంటే రూలింగ్ ప్లానెట్ వచ్చేసి కేతు అనమాట.
ఓకే.
అంటే ఎప్పుడు యాక్టివ్గా ఉంటారో ఎప్పుడు యాక్టివ్గా ఉండదు అనేది లైఫ్లో తెలీదు. అయితే వీళ్ళు ప్రొఫెషన్లో ఏమవుతుందంటే వీళ్ళకి సడన్గా ఆపర్చునిటీ వస్తుంది.
ఓకే.
సడన్గా ఆపర్చునిటీ వచ్చి ఎదుగుతారనమాట.
నాకు అనుష్కది అలాగే అనిపిస్తుందమ్మా మీరు చెప్తుంటే. తనకి ఒక యోగా టీచర్గా ఉన్నది, సడన్గా ఆపర్చునిటీ రావడము.
అవునవును, ఆపర్చునిటీ.
అవును,
అమ్మాయి ఏమి మీకు పెద్ద పోర్ట్ఫోలియోస్ అవి ఏం చేసుకోలేదు.
పెద్ద అవును కూడా కాదు, ఏం చేసుకోలేదు.
మొన్న నేను వింటే ఆశ్చర్యపోయాను, చిన్న పాస్పోర్ట్ సైజ్ ఫోటో తీసుకొచ్చి ఇచ్చింది, ఫోటో ఇవ్వమంటే.
అవును అవును, అసలు నా దగ్గర ఇదే ఉంది అని కూడా చెప్పింది ఇంటర్వ్యూలో చూసాను, పూరి జగన్నాథ్ గారు చెప్తుంటే.
అట్లా వాళ్ళకి ఆపర్చునిటీ అనేది వెతుక్కుంటూ వస్తుంది, షైన్ అవుతారు, ఆ ఆపర్చునిటీలో కూడా షైన్ అవుతారు. లైఫ్లో ఎక్కడొక్కడ వాళ్ళకి ఆపర్చునిటీ రావాలి అనే టైంకి మాత్రం ఖచ్చితంగా ఆపర్చునిటీ వస్తుంది. Whether they are in correct signature కాదా అనేది పక్కకు పెట్టేసేయండి, కంపల్సరీ వస్తుంది వాళ్ళకి ఆపర్చునిటీ.
ఓకే.
అయితే ఎందుకు సిగ్నేచర్ చేయించుకోమంటున్నాను అంటే ఆపర్చునిటీ అనేది వచ్చినప్పుడు దాన్ని సద్వినియోగపరచుకోవడానికి మనకి అవకాశం ఉండాలి ఒకటి, దాన్ని ఎంజాయ్ చేయగలిగేంత ఉండాలన్నమాట. ఏదో ఇప్పుడు మీకు సిక్స్టీన్ అన్నాను అనుకోండి, numerology లో బ్లాస్టింగ్ నెంబర్ అని ఎందుకు అంటారంటే ఒక పెద్ద ఆపర్చునిటీ వచ్చేసి ఆ ఆపర్చునిటీ ఎంజాయ్ చేసే లోపలే సడన్గా ఏదైనా జరగచ్చు
ఓకే.
అట్లా. అలా కాకుండా వీళ్ళు మీ number seven వాళ్ళు అలా కావద్దు అనుకుంటే numerology లో సిగ్నేచర్ మంచి నెంబర్లో ఉంటే కనుక ఇంకా వాళ్ళకి వైబ్రేషన్ కరెక్ట్గా వచ్చిందనుకోండి. ఆల్రెడీ ఇందాక నేను సిక్స్కి ఎట్లయితే మీరు బ్లెస్డ్ సోల్ అని చెప్పానో వీళ్ళకి కూడా కనెక్టివిటీ ఉంది స్పిరిచువల్గా అని చెప్తున్నాను కదా. కంపల్సరీగా ఆ పాజిటివ్ వైబ్రేషన్ పా అనేది కాస్మిక్ ఎనర్జీ నుంచి పాజిటివ్ వైబ్రేషన్ తీసుకోవచ్చు అనమాట. అందుకని కరెక్షన్ ఇంపార్టెంట్ అని చెప్తున్నాను. వీళ్ళు కం వీళ్ళు ఎక్కువ గురువుల్ని నమ్మడానికి అవకాశం ఉంటుంది. అందుకని గురువుల్ని తొందరగా నమ్మినా కూడా వీళ్ళకి ఇప్పుడు దత్తాత్రేయ స్వామిని అట్లా దత్తాత్రేయ స్వామి ఇన్కార్నేషన్స్ ఏమైనా కానీ వీళ్ళు నమ్మి ముందుకెళ్తే కనుక చాలా బాగుంటుంది.
అవును
అయితే వీళ్ళు చాలా తెలివిగా ఉంటారనమాట, విపరీతమైన తెలివి ఉంటుంది. వీళ్ళ లైఫ్ కంటే కూడా అవతల వాళ్ళ లైఫ్ మీద ఇంట్రెస్ట్ బాగా పెడతారనమాట. వాళ్ళు ఏం వాళ్ళు ఎలా ఉండాలి, వాళ్ళు ఎలా చేయాలి, వాళ్ళకి ఇది చేస్తే బాగుంటుంది, అట్లా ఎక్కువ ఇంట్రెస్ట్ ఉంటుందన్నమాట. సేమ్ నా లైఫ్ వాళ్ళ లైఫ్ ఒకటే అనుకుంటా. సో కొంతమంది ఏంటంటే యూజ్ చేసుకొని వదిలేసేయచ్చు, లేకపోతే నాకు నువ్వేమంతా యూజ్ అయ్యావు, నేను నేను చేయమన్నానా అని అనొచ్చు. మళ్ళీ అప్పుడు మీకు చెప్పాను కదా ఎనిమిటీ వస్తే దూరం అయిపోతారు అని చెప్పి.
అవును, కరెక్ట్. మొత్తం
అట్లా కాకుండా కొంచెం అదొక్కటి కంట్రోల్ చేసుకుంటే వీళ్ళు సరిపోతుంది. టాలెంట్ బాగుంటుంది, ఎక్కడ మాట్లాడాలో తెలుసు, ఎక్కడ మాట్లాడకూడదో తెలుసు, అన్ని విధాలా బాగుంటుంది వీళ్ళకి.
కలర్స్ వచ్చేసి లైట్ కలర్స్ ఎక్కువ యూజ్ చేయమంటాను నేను వీళ్ళని.
ఏవైనా కూడా లైట్ కలర్స్.
ఏవైనా కూడా Light colours, ఎక్కువగా వైట్ కూడా బాగానే ఉంటుంది వీళ్ళకి.
okay.
అండ్ డేస్ వచ్చే వరకల్లా ఆల్మోస్ట్ అన్ని డేస్ బాగానే ఉంటాయి. ఒక ట్యూస్డే ఒకటి నేను అలౌ చేయను వీళ్ళని, ట్యూస్డే ఒకటి అలౌ చేయను. ఏ పనైనా కూడా భగవంతుడికి దండం పెట్టుకొని నాకు హెల్ప్ చేయి అంటే మాత్రం వీళ్ళకి వర్క్ అవుతుంది. కాబట్టి రోజు వెళ్ళేటప్పుడు మీరు ఎవరిని నమ్ముతున్నారో వాళ్ళకి ఖచ్చితంగా దండం పెట్టుకొని నాకు ఈ పని అవ్వాలనుకొని బయటికి వెళ్ళారనుకోండి బాగుంటుంది. అండ్ ఇంకోటి వీళ్ళ గురించి ఇంకా బాగా ఒక్క విషయం, చిన్న విషయం చెప్పాలి అంటే కొంచెం కోపము ఎక్కువగా ఉంటుంది కానీ ప్రదర్శించరు, అంత పైకి అంత తొందరగా ప్రదర్శించరు, వాళ్ళలో వాళ్ళే ఆపేసుకుంటారు. దానివల్ల కూడా ప్రాబ్లమ్స్ వస్తాయి, హెల్త్ ప్రాబ్లమ్స్.
హెల్త్కి కానివ్వండి. అవును,
అట్లాంటివి కాకుండా ఎప్పుడైనా కోపం వచ్చినప్పుడు బయటికి ఎక్స్ప్రెస్ చేయగలగాలి, లేదు అంటే దాని గురించి ఆలోచించడం.
అరిచేయడం,
అరవ అరవమని నేను ఎలాగో చెప్పను కానీ అంటే ఎక్కువగా ఆలోచిస్తారనమాట, ఎక్కువ ఆలోచించకుండా.
అరిస్తే అవును చెప్పలేము. ఓకే, హార్ట్కి తీసుకుంటారు ఏదైనా.
అండ్ ఇంకొకటి ఏదైనా దక్కలేదనుకోండి, అది నాకు ఎందుకు దక్కలేదు అనే దాని మీద కూడా ఎక్కువ చింత ఉంటుంది వీళ్ళకి.
ఓకే,
ఇంకోటి ఎవరైనా ఏదైనా ఈ ఈ ఇది నాకు నచ్చదు అని చెప్పరు ఎవరికి. ఇప్పుడు ఏదన్నా కూడా చెడు జరుగుతున్నప్పుడు అది చెడు అని చెప్పగలగాలి.
అవును, ఎక్స్ప్రెస్ చేయగలగాలి ఏదైనా బయట.
ఆ ఎక్స్ప్రెస్ చేయకపోవడం కూడా చాలా పొరపాటు, చాలా పెద్ద ప్రాబ్లం అవుతుంది అది.
అవును, లోపల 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 పెట్టుకు.
మీరు ఎందుకు చెప్ప నువ్వు నాకు ఎందుకు చెప్పలేదు అని అడుగుతాం కదా ఎవరమైనా.
కరెక్ట్. అవును, అనుకున్నప్పుడు బయటికి చెప్పొచ్చు కదా అంటారు.
నేను ఆ రోజే అనుకున్నాను ఇది మంచిది కాదన్నప్పుడు అంటే, మరి నువ్వు తెలిసినప్పుడు నువ్వు ఎందుకు చెప్పలేదంటావు.
కరెక్ట్ అంటారు.
అప్పుడు ఏమనిపిస్తుంది, కావాలనే చెప్పలేదు వీళ్ళు ఏదో ఇష్టం లేక
ఏదో బ్యాడ్ జరగాలని చెప్పి అదొక టైప్ ఆఫ్ మైండ్కి వెళ్ళిపోతుంది.
అట్లా.
ఓకే
సో కొంచెం కలుపుగోలుగా, బయట కనిపించినంత కలుపుగోలుగా ఏముండరు, లోపల వీళ్ళకి వీళ్ళు ఇంట్రోవర్ట్గా ఉంటారు. ఆ ఇంట్రోవర్ట్గా మీకు ఏం ఆలోచనలు వస్తున్నాయి అనేది మీరు ఒకసారి అనలైజ్ చేసుకొని అది మంచివా చెడువా అనేది అనలైజ్ చేసుకోవాలి.
ఓకే,
సెవెన్ నెంబర్ వాళ్ళు చెడు అయితే ఆపుకోండి, మీరు చేయాల్సిన పనులు కొన్ని ఉంటాయి, చేయకూడని పనులు కొన్ని ఉంటాయి. అర్థమైందా? అవి ఏంటి అనేది మీరే తెలుసుకొని చేసుకోవచ్చు. ఎందుకంటే ఎట్లాగో బయటికి చెప్పారు, ఒకళ్ళ సలహా పాటించాల్సిన అవసరం లేదనుకునే తత్వం ఉంటుంది కాబట్టి అవసరం కూడా మీకు పడదు, మీరు ఎంజాయ్ చేయగలుగుతారు, మీ డెసిషన్స్తో మీరు ఎంజాయ్ చేస్ చేసుకోవచ్చు, మీ డెసిషన్స్ మీరు తీసుకోవచ్చు.
అవును, అంత కెపాసిటీ.
కానీ కరెక్ట్గా చేస్తున్నారా లేదా అనేది ఒక్కటి ఆలోచించుకుంటే number 7 వాళ్ళు ముందుకు వెళ్ళొచ్చు తప్పకుండా.
చూసారు కదండి number 7 వాళ్ళు అసలు వాళ్ళ లైఫ్ ఎలా ఉంటుంది, వాళ్ళు తగ్గించుకోవాల్సిన విషయాలు, లైక్ కొన్ని విషయాలు వాళ్ళు జాగ్రత్తగా ఉండాలని చెప్పారు. అవన్నీ జాగ్రత్తగా ఫాలో అయితే వాళ్ళ లైఫ్ బాగుంటుంది. మరో నంబర్తో మళ్ళీ కలుద్దాం.